పిల్లవాడిలా ఉండుట అన్న మాటకు అర్థం ఏమిటంటే, నా మనవడు ఉన్నాడు అనుకోండి, వాడు నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను, ఏదో వరప్రసాద్ గారు మా ఇంటికి వచ్చారనుకోండి, ఆయనతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, వాడు వచ్చి నా తొడ మీద కొట్టేసి తాత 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 ఇది చూడు ఇది చూడు అంటాడు. నేను ఉండు కాసేపు ఆగు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడుతూ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఎన్ని మాటలు వాళ్ళ అమ్మ తీసుకెళ్ళినా మళ్ళీ వచ్చి తాత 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 అని కొడుతున్నాడు. నేను చూసి చూసి విసిగెత్తి ఒక్కటేస్తాను పో లోపలికి అన్నాను. వాడు ఏడుస్తూ లోపలికి పోయాడు. వాడు లోపలికి పోయి తాత నన్ను దెబ్బలాడారు, తాత నన్ను తిట్టారు, తాత నన్ను కొట్టబోయారు అన్నాడు. లేదు లేరా తాతగారు ఎందుకు అలా అని ఉంటారు. కాసేపు ఆగి తాతగారే నిన్ను పిలుస్తారంది వాళ్ళమ్మ. అంటే తాత పిలిచినా నేను వెళ్ళను అన్నాడు. కాసేపు ఆగి వరప్రసాద్ గారు వెళ్ళిపోయారు. ఆయన నాకేవో నాలుగు పళ్ళు తెచ్చారు అనుకోండి, అంటే నా తెమ్మని నా ఉద్దేశం కాదు, తెచ్చారు అనుకోండి. నేను ఆ పండు చేతిలో పట్టుకుని విరే నాన్న దా అన్నాను అనుకోండి, వాడు వెంటనే పరిగెత్తుకొచ్చి తాత అది ఏం పండు అది ఏం పండు అని అడుగుతాడు. ఏది ఆ కోపం? ఇందాక రానన్నాడుగా, అంత కోపం వచ్చిందిగా, అంత ఏడ్చాడుగా. అంటే ఇప్పుడొచ్చిన కోపం ఉత్తర క్షణంలో మరిచిపోయేవాడెవడో, సహజముగా తన ప్రేమని ఎప్పుడూ అలాగే నిలబెట్టుకోగలిగిన పసి మనసున్నవాడెవరో వాడు బాలుడు.